మీకు ఏ వయసులో మనకు ప్రభుత్వం నిర్దేశించిందో ఆ వయసులో మాత్రమే వివాహం జరిగితేనే మనకి సమాజంలో ఎటువంటి సమస్యలు రాకోకుండా ఎక్కువ శాతం మనకి మంచిగా జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. ఏం సార్ ఇది చేసుకుంటే కరెక్ట్గా ఎవరికి సమస్యలు లేవంటే ఏమి వస్తాయి, కానీ మనము శారీరకంగా కొన్ని సమస్యలు రాకుండా బయటపడేదానికి అవకాశం ఉంది. అంటే నిర్దిష్టం ప్రభుత్వం నిర్దేశించిన వయసులో మాత్రమే మనం పెళ్లి చేసుకోవాలి. ఎందుకు సార్ అంటే మేడం గారు చెప్పారు. ఎందుకు మనకు ఉదాహరణ చెప్తున్నాం, ఏ పాత్ర అయితే ఉపయోగిస్తే మనం 1 కేజీ బియ్యం అయితే ఉడికించాలనుకున్నామో 18 సంవత్సరాలకి, అలాగేమో మనం కొన్ని వయసులో పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాము. జ్ఞానదంతాలు అంటారు, ఎన్ని సంవత్సరాలకు వస్తాయి మీకు లోపల వస్తాయా తెలుసా మీకు బాబు? పళ్ళు మనకి పళ్ళు 7 సంవత్సరాలు కూడా పళ్ళు రాలిపి మళ్ళీ వస్తాయా? అలాగే కొన్ని మన శరీరంలో కొన్ని మార్పులు వస్తాయి. అంటే మనం ఎదిగే క్రమంలో కొన్ని కొన్ని మార్పులు వస్తాయి. అవన్నీ కంప్లీట్ అయిపోయి మనం ఒక దశకు వచ్చేదానికి ఇంకా మార్పు రాకుండా ఉండే దశ వచ్చేటప్పటికి 18 ఏళ్ళని నిర్దేశించినారు. ఆ నిర్దేశించేంత వరకు మనం ఎటువంటి పెళ్లిళ్ళు చేసుకోకూడదు. ఆ వయసు వచ్చిన తర్వాత చేసుకుంటే మీకు సమస్యలు అనేవి రాకుండా తగ్గుతాయి అన్నమాట. అది మీరు అర్థం చేసుకోండి. ఎందుకు బాల్య వివాహాలు చేసుకోకూడదు అంటే సైంటిఫిక్ గా అయితే ఇది రీజన్ అనమాట. అలాగే మన మేడం గారు చెప్పినట్లు చారిత్రాత్మకంగా కూడా చెప్పారు, బ్రిటిష్ వాళ్ళు మనల్ని బలవంతంగా చేసుకుంటే లైంగికంగా దోపిడీ చేస్తున్నారు కాబట్టి ఉద్దేశంతో మన బంధువులకి చేస్తే పోతుంది అని చెప్పేయడంతో అది కూడా ఒకటి. ఆ రకంగా బాల్య వివాహాల వల్ల జరిగే నష్టాల వల్ల చిన్న పిల్లలు మీరు తినే అన్నము ఇప్పుడు మీరు ఒక బిడ్డను మోస్తారు. మీరు తినే అన్నము ఇంత తింటే బిడ్డ కూడా ఇంత అన్నం తినలే, మీరు తినలేరు.